పల్నాడు జిల్లా నరసరావుపేటలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి చదలవాడ అరవిందబాబు తరఫున ఆయన కోడలు ప్రణవి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. నరసరావుపేట మండలం రావిపాడు గ్రామంలో గడప గడపకు వెళ్లి సూపర్ సిక్స్ పథకాలతో ప్రజలకు జరిగే మేలును వివరించారు ఆమె. గ్రామాలలో చదలవాడ అరవిందబాబుకు మంచి స్పందన వస్తోందని, అరవిందబాబు ముప్పై ఏళ్లలో ప్రజలకు ఎన్నో సేవలు అందించారని ప్రణవి చెప్పారు. కూటమిని గెలిపించుకుని ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటామని ప్రణవి పేర్కొన్నారు.
అరవింద్ బాబు గారు మీ అందరికీ చాలా తెలిసిన వ్యక్తి. ఆయన ముప్పై సంవత్సరాలకు పైగా వైద్య రంగంలో నర్సరావుపేటలో వైద్య వైద్య రంగంలో చేస్తా ఉన్నారు. ఎన్నో సేవలు అందించారు ప్రజలకి. టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్ తర్వాత నెక్స్ట్ డే నుంచే ప్రతి ఇంటికి వెళ్తూ, ప్రజల్లో ఉంటూ, ప్రజల మనిషిలాగా ఉంటూ, వాళ్ళల్లో ప్రతి వాళ్ళ ప్రతి సమస్య తెలుసుకుంటూ ఆయనకి తగినంత సహాయం చేస్తానే ఉన్నారు. ఇవాళ మేము ఇక్కడ సూపర్ సిక్స్ మేనిఫెస్టో అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి వచ్చాము. జనాలందరిలో చాలా పాజిటివ్ రెస్పాన్స్ ఉంది. ఇంకా ఈ సూపర్ సిక్స్ పథకాలతో పాటు విద్యుత్, వైద్యం, డ్రైనేజ్ ఫెసిలిటీస్ కానీ, దోమల నివారణ కానీ, వాటర్ సప్లై కానీ, ఇంకా యువతకు ఉద్యోగం, ఉద్యోగ ఉపాధి, ఇవన్నీ ఈ ప్రభుత్వం వస్తే డెఫినెట్ గా హెల్ప్ అవుతుంది. అరవింద బాబు గారు, శ్రీకృష్ణదేవరాయలు గారు ఆధ్వర్యంలో యువత చాలా బెనిఫిట్ పొందుతారు. యువతనే కాదు, అన్ని రంగాల్లోనూ డెఫినెట్ గా అభివృద్ధి అనేది ఉంటుంది. యువత అంతా ఇప్పుడు మద్యానికి, మత్తు మందులకి చాలా బానిసలై ఉన్నారు. వీటి నివారణ కూడా ఉంటది. వీళ్ళిద్దరు ఆధ్వర్యంలో పల్నాడు జిల్లా ఎంతో అభివృద్ధి చెందుతుంది అని కోరుకుంటున్నాము. కాబట్టి సైకిల్ గుర్తుకు ఓటేసి అరవింద బాబు గారిని, లావు శ్రీకృష్ణదేవరాయల్ని గెలిపించవలసిందిగా కోరుతున్నాం. Thank you.